ఈరోజు టిఫిన్ అయితే టమాటా బాత్ పెట్టాను. ఇదేమో బీరకాయ కర్రీ అండ్ టమాటా బాత్లోకి చట్నీ అనమాట. వాడైతే ఎత్తుకోమని గోల్ చేస్తున్నాడు.
ఏంది మీ ఇద్దరు అట్టాడుతున్నారు? నిన్న సినిమా వెబ్ సిరీస్ చూసిన కాంచి.
ఏ సరే కానీ నేనేం వెబ్ సిరీస్ చూసాం?
Squid Game.
అందులో ఈ షేప్స్ ఉంటాయి చూడు, ఏంటి అవి?
Triangle, circle, square,
నీకు అవి చూపినా మా అబ్బాయి దగ్గర.
face circle.
Circle, square, triangle.
ఓ ఓయ్ ఓర్రే, అరే నువ్వేనారా స్క్విడ్ గేము?
ఏనే ఆర్గనైజర్
నువ్వేనే?
ఏనే.
నువ్వా స్క్విడ్ గేము? మాస్క్ పెట్టుకున్న త్రీడేనా లాస్ట్లో? వామ్మో వామ్మో.
చూపించకూడదంట, మొహం దాచుకుంటున్నాడు. చూసా, అట్లా ఉంటుంది మా అబ్బాయితోని.
వాడు పిల్లి మాస్క్ పెట్టుకుని వస్తారుగా. నిన్న చెవలో దేవి పట్టుకోమండి పిల్లి mask.
Angry bird.
Angry bird.
అవును మా అబ్బాయి అమ్మ.
నిద్రకు వచ్చింది అనుకుంటా.
హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ అయితే నేను చాలా లేట్గా లేసాను. లేట్ ఏం కాదులేండి, అంటే 7:30కి అట్లా లేసాను అనమాట. అసలు చలి మాత్రం 7:30కి కూడా ఒక 17 డిగ్రీస్ ఉందనమాట. అసలు లేవ బుద్ధిగా అట్లా ఎంతసేపు పడుకున్నా కూడా ఇంకా నిద్ర లేవద్దు, పడుకో పడుకో అన్నట్టు ఉంది. కానీ ఆయన వెళ్ళేలోపు మళ్ళీ ఫుడ్ అంటే కర్రీ అయినా ప్రిపేర్ చేయాలి కదా అని అయితే లెగిసాను అనమాట. ఇంకా ఈయన వచ్చేలోపు టిఫిన్ అండ్ కర్రీ అది ప్రిపరేషన్ అయినా స్టార్ట్ చేస్తే ఆయన వెళ్ళేలోపు అవుతుంది, తినేసి ఇంక వెళ్తారు. అది ఇంక పని అయితే స్టార్ట్ చేయాలి, చేస్తా. ఇంకా ఈయన అయితే ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా 10కి వెళ్తే ఇప్పటిదాకా అసలు ఖాళీ ఏ లేదనమాట. ఏదో పని సరిపోయిందనమాట. ఇల్లు అదే అంట్లు తోముకొని, ఇల్లు ఊడ్చుకొని, తుడుచుకొని, బట్టలు ఆరేసుకొని, ఎటు సెట్ ఇంకా అన్నీ అయిపోయినాయి అనమాట. కాకపోతే ఇంకా వీడు పడుకున్నాడు చాలాసేపు. అంటే చాలాసేపు ఏం కాదు, ఒక గంట సేపు పడుకున్నాడు. ఈయనని ఉదయం పడుకోబెట్టాలంటే గోల గోలే నాకు. ఎందుకంటే నిద్ర వచ్చింది కానీ గోల చేయాలన్నట్టు గోల చేస్తూనే ఉంటాడు. సో అందుకని చాలా టైం పట్టింది. అండ్ నిద్రపుచ్చి నేను అంట్లు తోముకునే లోపే లేసాడు. మళ్ళీ ఎక్కువసేపు పడుకోడు, గంట కూడా పడుకోలే, అందుకే చెప్పట్లే ఎక్కువసేపు పడుకోలేదులే. అంట్లు తోముకునే లోపే లేచి వచ్చి గోల గోల ఎత్తుకోమని ఇంక అట్లానే ఏదో టీవీ పెట్టు అట్లా ఆడించుకుంటూ ఇంక ఇల్లు ఊడ్చుకొని మిగిలిన పనులు కూడా కానిచ్చుకొని ఇప్పుడే వాడికి నీళ్ళు అయితే పెట్టాను అనమాట. ఇంకా వాడికి స్నానం చేయించి నేను స్నానం చేసి అప్పుడు అన్నం వండుకోవాలి. ఇంకా వండుకున్నాక ఆయన గారికి తినిపించి నేను తింటా. ప్రతిరోజు అంతే, వాడికి తినిపించి నేను తింటా అనమాట. ఇదిగోండి కూర్చొని టీవీ చూస్తున్నాడు.
అది సంగతులు ఇవాళకి అయితే. యాక్చువల్లీ నా వీడియోస్ 1 వీక్ లేట్గానే అప్లోడ్ అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మేము అనుకోకుండా టూర్స్ అంటే ఇట్లా మా ఇంటికి అంటే అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళటం, వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఇట్లా బయటకు వెళ్ళటం, ఏవో ఒక టూర్స్ అనేవి ఉంటూ ఉంటాయి కాబట్టి మేము కన్ఫర్మ్ ఒక వారం లేట్ పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఊరు వెళ్ళినప్పుడు నాకు ఎడిటింగ్ చేసుకోవటానికి కుదరదు. ఎందుకంటే మొత్తం ఫ్యామిలీ టైం అన్నట్టు ఫ్యామిలీకే ఫుల్ ఇచ్చేస్తామన్నమాట టైము. సో అక్కడ అసలు ఎడిటింగ్ అనేదే పట్టుకోను, జస్ట్ ఫోల్డర్స్లో యాడ్ చేసి పెట్టేసుకుంటా అనమాట. అందుకని వారం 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 అట్లా ఒక వారం లేట్గానే వస్తున్నాయి వీడియోస్. కానీ ఏమనుకోకుండా సపోర్ట్ చేయండి. కానీ వీడియో మాత్రం చివరి దాకా చూడండి. కొంచెం అటు ఇటుగా మానిటరైజేషన్కి ఇంకొంచెం కష్టపడాలి. ఇట్లా నేను కష్టపడుతున్నాను, దానికి మీరు కూడా సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ సంవత్సరంలో మానిటరైజేషన్ అయితే బాగుండని అయితే మేము ప్లాన్ చేసుకుంటున్నాము. ఓ వేలకు వేలు వచ్చేవిలే కానీ ఎంతో కొంత వచ్చినా it's okay for us అన్నట్టు ఉన్నామన్నమాట, స్టార్టింగ్ కాబట్టి అది సంగతి. ఇంకా నేను రిక్కీ కూడా ఫ్రెష్ అయిపోయామన్నమాట. అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసి వచ్చాను. ఈడైతే ఇంకా బొమ్మలు ఇచ్చేసి వెళ్ళాను అనమాట స్నానానికి వెళ్తూ వెళ్తూ. ఇంక వాడైతే ఆడుకుంటున్నాడు, అది సంగతి. లేదంటే గోల గోల చేస్తాడు అనమాట, స్నానం కూడా చేయని ఈడు ఏడుస్తాడు, గుక్క పెట్టి ఏడుస్తాడు. అందుకని మార్నింగ్ నుండి బొమ్మలు ఇవ్వకుండా ఇట్లా ఇచ్చేసి వెళ్తే ఒక 5 నిమిషాలు 5-10 నిమిషాలు ఆడుకుంటాడు. ఈలోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అనమాట, అది సంగతి. అందుకని వాడిని అట్లా డైవర్ట్ చేస్తూ ఉన్నా. చూసారు, వీళ్ళైతే బొమ్మలు తనిపేశాడు ఆల్రెడీ. ఇట్ట పడుకుంటే సోఫాలో ఎక్కడ కూర్చోవాలి? ఏ రిక్కీ లే లే లే, నేను కూర్చుంటా లే లే అంటే లే అమ్మా, నేను కూర్చుంటా లే లే తల్లి లే, అది గుడ్. ఏ లే, ముందే అనకూడదు గుడ్ అని నిన్ను. హాయ్. వాడి కుస్తీ చూసారా, నేను పూలు పెట్టుకున్న పేకాలు ఇప్పుడు. ఎంత ఆనందమో అసలు ఇలా. సో వీడి వల్లనే నేను పూలు పెట్టుకోవట్లేదు, సగమేమో ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయని. పూలు కూడా సంతలో అమ్ముతుంటే తీసుకొని వచ్చుకున్నాం అనమాట నిన్న. సర్లే అని ఇంక పెట్టుకున్నా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళట్లేదు, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాను అనుకోవద్దు, ఎక్కడికి వెళ్ళేది లేదు ఏం లేదు, ఖాళీగా ఇంట్లో కూర్చోవడమే.
ఈరోజు లంచ్ అయితే రైస్, టమాటా పచ్చడి అండ్ బీరకాయ కర్రీ, పెరుగు కూడా. ఇగోండి ఇంకా వీడికైతే తినిపించే ఇక్కడ కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు. వీడైతే మధ్యాహ్నం ఎప్పుడో 2:30 పడుకొని ఇప్పుడు నేను లేపితే లేచిండు. వాళ్ళ నాన్న వచ్చే టైం అయిందని ఇంకా నేను లేపితే లేచాడు, లేదంటే ఇప్పుడు కూడా లేచేవాడు కాదనమాట. మళ్ళీ చూడండి ఏంటి ఏముంది ఏముంది అక్కడ, డబుల్ పించమా. ఇంకా వీడైతే వాళ్ళ నాన్న కోసం వెయిటింగ్. నాకు ఇక్కడ చల్లదనానికి ఊరు ఊరికి గొంతు మారిపోతుంది అదేంటో అసలు. సంక్రాంతి పతంగులు అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. క్లారిటీ లేదు కానీ అది ఉండేదైతే పతంగ. మా వారైతే అరిసెలు తీసుకొచ్చారు. ఈయన గారు అడుగులేస్తున్నాడు అని కాదులే కానీ సంక్రాంతి కదా,
టేస్ట్ చూసి బాగుంటే అప్పుడు వేపిద్దామని.
సంక్రాంతి కూడా కదా, ఇంట్లో అయితే చేసుకుందాం అనుకున్నాము.
అమ్మ శాఖలు ఎక్కువ.
వాడు చూడు ఎట్ట ఎక్కిరిస్తుండు, తినడు, పిసుకు కింద వేయటమే, నలిపి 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 ఇల్లంతా వేయాలి.
మరి ఎందుకు లాక్కోవడం ఊ అని దానికి పట్టు ఆబట్ ఆబట్ ఆబట్. మరి ఎందుకు ఎక్స్ట్రాలు గుత్త
ఇప్పుడే లేసాడులే, అది అడగాలే. లోపల పిండి వరకు తీసి పెట్టలేదంటే అట్ట తిండు, స్వీట్నెస్ తెలీదు.
కొరకతో కొరకాల కొరుకు కొరుకు
అయితే చేసుకుందాం అనుకున్నానులే కానీ చాలా పని అయిపోయింది. వీడిది అస్సలు కుదరదు, ఎందుకంటే అదేమంటారు బెల్లం పాకం అవ్వగానే అందులో పిండేసి వెంటనే కలిపేయాలి, లేదంటే గట్టి పడిద్ది కదా, అది ఒక ప్రాసెస్ మళ్ళీ.
వత్తాలా మళ్ళీ అరిసెలు ఏపు తీసాక మళ్ళీ వత్తాలా, ఆ చెక్క ఒత్తేది లేదు.
అప్పుడు వీడితో గోల గోల అయిపోద్దిలే అని చెప్పి మేమైతే ఇంకా ఈసారి ఇదైతే పెట్టుకోలేదనమాట.
మంచి ప్రశాంతంగా కింద కూర్చొని చేసుకోవాలి ఎప్పుడైనా అరిసెలు.
అవును, ఇదంతా నూనె కొంచెం పడిందంటే ఈ మూలలోనే ఆ మూలలో జారి పడదాం, ఎందుకు వచ్చిన గోల ఏం వద్దులే కొనుక్కొచ్చుకుందాం అనేసి తీసుకొచ్చారు.
ఇప్పుడు మేము ఉండే ఊర్లో షాప్లో తీసుకొచ్చా ఇది.
ఆరు అరసలు
ఒకవేళ టేస్ట్ బాగుంటే అక్కడ తెచ్చేస్తా, లేదంటే సిటీ నుంచి తెప్పిస్తా.
6 అరసలు 70 రూపాయలు అంట. వీళ్ళ లాభాలే బాగున్నాయేమో.
కేజీ 300.
హాయిగా మనమే కింద ఒక స్టవ్ పెట్టుకొని సీజన్గా వెళ్ళి అమ్ముకుందాం కదా. అది సంగతులు.
ఇంట్లో చేసుకోవడం కుదరట్లే కానీ సీజన్లో అమ్మిద్దంటే.
ఈడికి నేను కావాలంటే లాక్కుంటున్నాడు. టేస్ట్ చేస్తాం, ఇది మంచిగా ఉంటే ఇక్కడ తప్పించేసుకొని వీడితో కూడా అడుగులు వేయించి పట్టుకో
కజ్జికాయలు కూడా ఉన్నాయి, కజ్జికాయలు కజ్జికాయలు కూడా ఉన్నాయి.
తెచ్చుకుందాము అయితే.
చూస్తే టేస్ట్ చూడు ముందు ఇది బాగుంటే.
ఇంకా వీడితో కూడా అడుగులు వేయిద్దాం అనుకున్నాం, ఎందుకంటే మామూలుగా మా పెద్ద అత్తయ్య గారు చెప్పారంట, అత్తయ్య గారితోని ఇట్లా పట్టు చీర కింద పేర్చి దాని మీద ఏదైనా వైట్ టవల్ వేసి, పట్టు చీర మీద వైట్ క్లాత్ వేసి ఇట్లా అరిసెలు పెట్టి 11 ఎన్నో చెప్పారు అంటే అరిసెలు పెట్టి అడుగులు వేయించాలంట.
వైట్ క్లాత్ 9 కానీ
అడుగులు వేయించాలంట. అడుగులు వేయించిన తర్వాత ఆ పట్టు చీర మేనత్తకి వెళ్ళిద్దంట.
మరి ఎందుకు తిన్నోడు వాడు మొహం చూపి, మొహం చూపి, బ్యాక్ కెమెరా పెట్టు.
అయితే అలా అడుగులు వేయించిన పట్టు చీర మేనత్తకి ఇవ్వాలంట. అంటే ఇంటికో తీరు ఉంటుంది కదా, మా ఇంటి తీర అదనమాట. సో పట్టు చీర మేనత్తకి అంటే మా ఆయన వాళ్ళ చెల్లికి ఇవ్వాలన్నమాట.
బాగున్నాయి.
సో ఈసారి అయితే చీర నా దగ్గర ఏం లేదు, నార్మల్గా వాడని చీరలు అయితే ఉన్నాయి, అది వేసేసి నడిపించేద్దాము. కాకపోతే ఊరు వెళ్ళినప్పుడు వదినకు నచ్చిన రేట్లో మంచిది,
వదిన నచ్చిన రేట్లో కాదు, వదిన నచ్చిన చీర.
నచ్చిన చీర అదే అంతేనా, ఓకేనా?
నువ్వు నచ్చిన రేట్లో తీసుకున్నావు అనుకో, పాపం మా అన్నయ్యకి ఎక్కువ బర్డెన్ అయిద్దిలే, అది
అవును, తక్కువలోనే చూసిద్ది మ్యాక్సిమం.
మా బావ కూడా అంతే, ఎందుకు ఇప్పుడు అంటాడు.
అవును, కానీ
అందుకే ఒకవేళ ఆర్కే ఉంది కదా, ఎందుకు మనం వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళి చీర ఒక శారీ తీసుకోండి మంచిది.
ఈసారి వెళ్ళినప్పుడు అయితే షాపింగ్ అని చెప్పి తీసుకెళ్ళి వదినకు నచ్చిన చీర అయితే ఇప్పిద్దామనేసి అనుకున్నాము. కాకపోతే ఇప్పుడు మాత్రం ఇక్కడ పట్టు చీర లేదు కాబట్టి ఇట్లా అడ్జస్ట్ చేస్తున్నాము, అది సంగతి. దానికోసం ఇప్పుడు అరిసెలు తెచ్చారు, టేస్ట్ చూసి మంచిగా ఉంటే మళ్ళీ తప్పించుకొని అడుగులు వేయించాలన్నమాట.
బాగున్నాయి, తిను కొరుకు,
బాగున్నాయి కానీ కొంచెం గట్టిగా ఉన్నాయి.
కొంచెం కట్టుకున్నాను, బాగున్నట్టే ఇక్కడ ఈ టేస్ట్ అంటే.
బాగున్నాయి. వీడైతే ఆ క్యాటస్ బొమ్మ అందేలాగా పెట్టాను, ఇదివరకు పైన పెట్టేదాన్ని కానీ ఇప్పుడు అందేలాగా ఉండేసరికి తీసుకు ఆడుకుంటున్నాడు అనమాట. ఆడుకునే దానికంటే నేలకేసి కొట్టేది ఎక్కువ, అందుకని ఇంక మళ్ళీ తీసి పైనే పెట్టా. స్నాక్స్ అయితే టీ అండ్ కారపూస ఈ పూటకి. ఇప్పుడు మా ఆయనతో అసలైన యుద్ధం స్టార్ట్ అయింది. ఏంటిది చెప్పు, గెస్ ఏం యుద్ధం?
ఏం మరి సీరియల్ వస్తా ఉన్నా,
సీరియల్ కాదు, సీరియల్స్ నేను చూడను, సాయంత్రం చూడను, మార్నింగ్ చూస్తా.
అదే సంథింగ్ ఏదైనా ప్రోగ్రామ్ వద్దా అని.
కానీ ప్రోగ్రామ్స్ అసలు నువ్వు ఉన్నప్పుడు నేను ఎందుకు చూస్తాను, నువ్వు నిద్రపోయాక ఫోన్లో చూసుకుంటున్నా. ఇప్పుడు ఇంకో గెస్ కొట్టు.
రేపొద్దున టిఫిన్ ఏందని.
కాదు అసలు ముందు ఈ పూట చెప్పు. నేనైతే ఎగ్ బిర్యానీ చేసుకుందాం అన్నాను, కానీ ఈయన రాగానే ఇంకా ఈ వీక్లో నెట్ఫ్లిక్స్ది ఇదేమంటారు సబ్స్క్రిప్షన్ అయిపోయిందంట.
మళ్ళీ ఏపీ కలుపుకోవాలి ఇంకా.
సో మేము ఈ స్క్విడ్ గేమ్ చూస్తున్నాం కదా, ఎన్నో ఎపిసోడ్ ఇప్పుడు fourth episode, episode 5 అనమాట.
లే లే, fifth episode, second season fifth.
సీజన్ 2లో 5th episode, ఇంకా 4 ఎపిసోడ్స్ ఏమో ఉన్నాయి. ముందు చూద్దాం అన్నట్టు కూర్చున్నాం. ఒక ఎపిసోడ్ ఒక హాఫ్ అన్ అవర్ ఉందన్నమాట.
Half an hour, 45 minutes 30 అనుకుంటా.
అదిగో ఓకే 15 minutes చూసినామా, 45 నిమిషాలు గంట కూడా ఉంది ఒక్కొక్క ఎపిసోడ్.
కాదమ్మే, 45 + 30 అనుకుంటా,
అవునా?
అంతేగా.
గంటం పావు అంటే అంతేగా, గంటం పావు అనమాట. గంటం పావు ఉంది ఒక్క ఎపిసోడ్. అట్లా season 1 9 episodes, season 2
నిన్న సెలవు కాబట్టి మొత్తం చూసేసింది మ్యాక్సిమం.
season 2 9 episodes. Season 1 చూడటానికి మాకు 2-3 రోజులు పట్టింది. ఇప్పుడు సీజన్ 2లో 5th episode చూస్తున్నాం అనమాట.
అవును,
కొంచెం ఎట్లా అంటే అందరికీ ఫ్యామిలీ ఇవి ఇష్టం ఉంటాయి. కొంచెం మాకు కొంచెం ఇట్లా వెరైటీగా ఉన్నాయి నచ్చుతూ ఉంటాయి అన్నమాట. కొట్టుకునేవి, సంపుకునేవి, హారర్ మూవీస్, ఇంకా కామెడీ, ఇట్లా ఒక జోనర్ అని కాదు కానీ అన్ని జోనర్స్ కొంచెం ఇంట్రెస్టింగ్గానే చూస్తాం మేము. ఇంకా అందుకని ఇది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉందని స్టార్ట్ చేసాము. ఎంతసేపు చూస్తున్నా అదైతే అవ్వట్లేదు.
ఇంకా 7 ఎపిసోడ్సే ఉన్నాయి.
పోన్లే, ఇంకా 2 ఎపిసోడ్స్ చూస్తే అయిపోయిందంట.
ఇంకా 2 ఎపిసోడ్ ఎంత తెలుసా? ఒక ఎపిసోడ్ గంట
ఇంకోటిది
అంటే ఒక ఎపిసోడ్ 52 minutes, ఒక ఎపిసోడ్ 1 hour.
ఇదనమాట. ఇంకా 2-3 గంటలు ఉంది.
మీకు తెలుసా, ఇంతకన్నా ముందు చూసిన ఎపిసోడ్స్ కూడా మనం 1 అవరే అన్నీ, మనకి టైం తెలియలే.
ఓర్ని అమ్మ.
ఇప్పుడు మనం చూసేది గంట 16 నిమిషాలు, అతి పెద్ద ఎపిసోడ్ ఇదే.
అది చూస్తున్నాం అనమాట. సర్లే ఎటు నుంచో ఎటో వచ్చేసాం. అయితే ఇది చూస్తూ మేము ఇప్పుడు టైం ఎంత అయింది, 7:40 అయింది, పావు తక్కువ 8 అయింది అనుకోండి, పావు తక్కువ 8 అయింది.
8 పావు తక్కువ 7:40.
ఇంక ఇప్పుడు వండుకొని ఎగ్ బిర్యానీ తినాలంటే చాలా టైం అయిపోయింది అనమాట.
అందులో ఇప్పుడు టీ తాగకుండా అరిసెలు తిన్నాం, టీ తాగకుండా కారపూస తిన్నాం, ఇంకేం తిన్నాం,
అవును, అరిసెలు తిన్నాం. అవి ఇంకేం తినలేదు.
హల్వా ముక్క తిన్నాం, నేను చేసిన హల్వా తిన్నాం.
నేను వచ్చేలోపే నన్న కార్న్ పఫ్స్ ఓపెన్ చేశాను కదా, అవి తినేసాను అనమాట.
ఇంకా కడుపు ఫిట్గా ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎగ్ చేయాలంటే నా 2 eggs 2 eggs rice అయినా చేసుకోవాలా.
తినచ్చులే కానీ ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయితే కనీసం ఒక గంట పట్టిద్ది, 9ంటికి అయిద్ది, మళ్ళీ తినేసరికి 9:30 అయిద్ది. ఈయనకు ఆల్రెడీ నిద్ర కూడా వస్తుందంట. సో అది సంగతి. ఇప్పుడు ఏం చెయ్యాలి అన్న డిస్కషన్ స్టార్ట్ అయ్యింది. ఆయనేమో నాకు అసలు ఏమీ వద్దు, నాకైతే కడుపు ఫుల్గా ఉంది అన్నాడు. ఇంక నేనే సర్లే ఓట్స్ అయినా చేసుకుందాము, ఓట్స్ తినేద్దాం, ఏం కాదు సరిపోయిద్ది, మన తినలేదేంటి,
నీకు సరిపోదు ఓట్స్ అయితే. టమాటా రైస్
చూద్దాం. ఆయన గారికి ముందైతే స్నానం చేయించాలి, వేడి నీళ్ళు పెట్టాను.
అయితే ఓట్స్ చెయ్యి, కొంచెం రైస్ ఉంది ఇంట్లో, అది పెరిగేసుకుని తినేసాను. తింటా టమాటా చట్నీ వేసుకొని కానీ ఆ ఓట్స్ ప్లస్ అది రెండు.
ఓకే, అయితే అదనమాట సంగతి. ఇంక ఈయన గారికి అయితే నీళ్ళు పెట్టాను, స్నానం చేయించాలి.
ఇంకా 5 minutes అయితే
కాగుతాయి కనీసం హీటర్ మీదే 20 నిమిషాలు 30 నిమిషాలు పడుతుంది వేడెక్కడానికి.
హాఫ్ అన్ అవరు పెట్టిన నా పొద్దున్న మరి 20 minutes పెట్టుకున్నా కానీ గోరువెచ్చలేండి బకెట్లో కలుపుకుంటే పొద్దున్న ఈరోజు పొద్దున్న
నేను చెప్తే నువ్వు వినవుగా. అసలు మార్నింగ్ అయితే బ్రష్ చేసుకోవాలన్నా కూడా వాటర్ ఎట్లా ఉంటున్నాయంటే, ఇప్పుడు ఐస్ క్యూబ్స్ కరగబెడితే ఎంత చల్లగా ఉంటాయో అంత చల్లగా ఉంటాయి, పళ్ళు జివ్వుమంటున్నాయి అనమాట.
ఐస్ వాటర్. వీడి బాత్రూమ్కి పోతే అయితే
అది ఎన్నింటికి, నేను 8ంటికి లేస్తంటేనే, 7:30 8ంటికి లేస్తంటేనే నాకు అట్లా ఉంటుంది. ఈయన
మనకేంటంటే ఇక్కడ గీజర్ కలెక్షన్ లేదు, పెట్టిద్దామన్నా కానీ బాత్రూమ్ హైట్ లేదు, గీజర్ పెట్టేది కాదు.
లేదు లేదంటే పెట్టించుకుందాం అనుకున్నాం.
బాత్రూమ్ పైన సన్సైడ్ ఉంది సజ్జ.
అవును.
ఇప్పుడు పైప్ కలెక్షన్ మొత్తం టైల్స్ కొట్టేయాలి, ఎంత అద్దిల్లు మంది అని చెప్పి పెట్టిలా. వీడి మధ్యరాత్రి బాత్రూమ్కి పోయినా కానీ ఒక్కోసారి చల్లగుంటే లేచి కెటిల్లో కాగబెట్టి 3 సార్లన్నా కెటిల్లో కాగబెట్టి పోతున్నాం వాడికి పొద్దున్నే వాష్రూమ్కి వెళ్ళినా.
కెటిల్లో 4-5 సార్లు కాగబెట్టి బకెట్కి పోసుకొని. ఆ!
అట్లా చేయాలి అట్లా.
అట్లా అయితుందనమాట. అసలెంత చల్లగుంటున్నాయో నీళ్ళైతే పళ్ళు జివ్వుమంటున్నాయి నాకు 7:30కే. ఈయన మరీ 5కే లెగిసి బ్రష్ చేసుకొని వెళ్తున్నాడు. ఈయనకు చెప్పుకోవచ్చేమో అనిపించిద్ది నాకసలు.
అంతకుముందు మరీ పళ్ళు మన పన్ను క్యాప్ పెట్టించుకున్నా కాబట్టి ఏం లేదు. అంతకుముందు అంత జుయ్యనయో.
అసలు నేను ఇదివరకు మార్నింగ్ లేవంగానే ముందు బయట వాకిలి ఊడ్చేసుకొని, తుడిచేసుకొని, కడిగే ఆప్షన్ లేదులే మాకు, తుడుచుకోవడం వరకే. తుడిచేసుకొని ముందు బట్టలు వాషింగ్ మిషన్‌కేసేదాన్ని.
కడుక్కోవాలంటే అందరూ కడుక్కోవాలా, మనం కడగాలంటే వాళ్ళకన్నా ముందు కడగాల.
ఆ! అవును. <chuckles> కడగాలి. కొంచెం కష్టం. ఎందుకంటే ఎక్కడికక్కడ మ్యాన్ హోల్ టైప్ ఇట్లా ఏం లేకుండే. అందుకని ఒకటే ఆ మూల దాకా మళ్ళీ పక్కన 2 ఫ్లోర్‌లు 2 ఏమంటారు ఫ్లాట్స్‌కి కూడా మేమే కడగాలన్నట్టు ఉంటది.
ఫ్లోర్ మొత్తానికి కలిపి ఒకటే మ్యాన్ మాదే ఈ లాస్ట్ పక్కన ఫ్లాట్స్.
అందుకని నేను మ్యాక్సిమం కడగననమాట.
పండగలప్పుడు
ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు గట్టిగా ఒకటేసారి ఊడ్చేస్తాను. ఎప్పుడో ఒకసారి కడుగుతాను. కానీ ఓనర్స్ కూడా ఒప్పుకోరు రోజు కడుగుతుంటే. ఎందుకంటే వాటర్ లీకేజ్ అయ్యి కింద పడుతున్నాయంట వాటరు. సో, ఒప్పుకోవట్లేదు. అందుకని చెప్పి ఇంక తుడుచుకోవడమే అయితుందనమాట. పైగా వాళ్ళకి మెయిన్ ఏమైందంటే లీక్ అయ్యే చోటే సీసీ కెమెరా ఉందంట. అది ఇబ్బంది అయితుంది కడుక్కోవద్దని చెప్పారంట. అంటే పక్క ఫ్లాట్ ఆంటీ వాళ్ళకి చెప్పారంట. సో, ఇంకెందుకులే అని చెప్పి అది ఇంకెందుకులే అని చెప్పి నేను కడగను. నేను మ్యాక్సిమం తుడిచేస్తాను. అసలు ఇప్పుడు మాత్రం ఈ
వర్షం పడ్డప్పుడు కడిగేస్తాం, లేకపోతే ఇప్పుడు రంగోలీ వేసినాం అనుకోండి ఆ రోజు కావాలంటే కడుక్కోవచ్చు అందరం కలిసి.
రంగోలీ అన్నా అంత ఘనం ఏమి అంటదు. ఎందుకంటే ఆరినాకనే వేస్తున్నా నేను, ఎందుకొచ్చిన గోలని. ఇంక అందుకని చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు 8కి వెళ్ళాలన్నా కూడా మంచు ఎంత ఉంటుందంటే వామ్మో! నా వల్ల కావట్లేదనమాట. ఇంక అందుకని ఈయనొచ్చాక 8:30కి బయటకెళ్ళి ఇంక అప్పుడు ఊడ్చుకొని, అప్పుడు తుడుచుకొని, అప్పుడు ముగ్గేసుకుంటున్నా. వాషింగ్ మిషన్ కూడా ఈయన వెళ్ళాక 10 వేసుకుంటున్నా. ఇదివరకు 7కి లేస్తే 7కి, 6కి లేస్తే 6కి వేసేసేదాన్ని. ఇప్పుడు అసలు పనే లేట్ అయిపోతుంది ఈ చల్లదనం వల్ల.
అమ్మాయి ఇగో వీడియో ముందు ఒక క్వశ్చన్ అడుగుతున్నా నిన్ను నేను. గ్లౌజులు తీసినవా?
గ్లౌజులు నువ్వు అసలు ఉదయం 5కి నన్ను నిద్ర లేపి గ్లౌజులు ఎక్కడ పెట్టావు అని అడిగాడు.
ఈరోజు నాకు
అసలు రెగ్యులర్గా వాడేదంటే ఐడియా ఉంటుంది. నేను ఇల్లు సర్దాక మళ్ళీ ఆయన ఒక్కసారి కూడా వాడలేదు.
ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ వాడా,
సో ఎక్కడ పెట్టానో కూడా నాకు గుర్తులేదు. మరి నువ్వు తెచ్చుకుంటా అన్నావు ఆఫీస్ నుండి, నువ్వు తెచ్చుకోలేదా?
మర్చిపోయా. ఈరోజు నాకు వర్క్ బిజీ బాగుంది,
అది గ్లౌజ్ నాకు తెలుసు ఆ గదిలో ఉండాలి, చూస్తా ఒకసారి మార్నింగ్ అప్పటికప్పుడు గుర్తురాల నాకు.
నేను మర్చిపోయా, వర్క్ బిజీ ఉంది ఈరోజు కొంచెం.
ఇప్పుడు చూసి తీస్తాలే గ్లౌజులు కావాలంట. ఎందుకంటే మార్నింగ్ ఆ చల్లదనానికి హ్యాండ్స్ కూడా పట్టేస్తున్నాయి అంటున్నారు ఆయన. కానీ మార్చుకుందామా అంటే ఈ 2 నెలల కోసం మార్చుకుంటే మళ్ళీ ఇబ్బంది అయిపోయింది. తర్వాత మళ్ళీ ఆ పర్మిషన్ ఇస్తారా లేదా అన్నది చూసుకోవాలి. అందుకని మార్చుకోవట్లేదు అనమాట.
అందులో పొద్దున్నే పోతే 5 o'clock work load కూడా ఏమి ఉండదు.
వర్క్ లోడ్ పైగా ఏంటంటే నా సగం నిద్రలోనే అయిపోయింది కదా, ఇంకా అందుకనే వెళ్తాడు మెయిన్. ఇప్పుడు ఆయన ఇంట్లో ఉన్న 5కి లేసాడు అనుకోండి, నేను 7:30 8కి లేస్తాను.
ఇప్పుడు ఇంట్లో అదే టైంకి 8కి వెళ్ళాలి, 8కి వచ్చి టైంకి వెళ్తా అట్లా 2 గంటల్లో తిని అట్లా
ఫ్రెష్ అయ్యి వెళ్తారనమాట. కానీ అట్లా కాకపోయినా మెయిన్గా ఇప్పుడు అది ఏంటంటే ఆ 3 గంటలు నేను ఎట్లానో లేవను, టైంపాస్ అవ్వదు, అట్లా ఆ టైం ఏదో డ్యూటీకి అయిపోయింది కదా అన్నట్టు ప్లాన్ చేసుకొని ఇట్లా తీసుకున్నారనమాట.
ఎందుకు లేవటం అని. ఇప్పుడు అదే 8ంటి డ్యూటీ అయితే కంపల్సరీ లేవాల్సి వచ్చేది.
మ్యాక్సిమం లేపడు పాపం, అస్సలు లేపడలే. నన్ను లేపగలిగేది ఇంట్లో నా ఇదిగో ఈ రిక్కీ గాడు ఒక్కడే అనమాట.
ఇప్పుడు 8ంటి డ్యూటీ అయితే తప్పేది కాదు ఇంకా నీకు.
ఏడ్చి ఇదిగో ఇప్పుడు గింజుకుంటున్నాడు చూడండి, ఇట్లా గింజుకొని లేపుతాడు.
8ంటి డ్యూటీ అయితే నాకు నీకు చెప్పేది కాదు, 6ంటికల్లా లేవాల్సి వచ్చేది.
లేవాల్సి వచ్చేది, ఎందుకంటే 8 లోపే ఏదో ఒక కర్రీ చేసి పంపించాలి కాబట్టి. ఇంకైనా గారు గోల్ చేసి మీదకి ఎక్కాడు చూసారా. ఇప్పుడు ఫైనల్గా ఓట్స్ చేసుకుందాం అని అయితే ఫిక్స్ అయ్యాం. ఇంక చేసుకొని తినాలి ముందు వీడికి స్నానం చేయించి.
వాళ్ళు చచ్చిపోతే నువ్వు ఏడవటం దేనికి అమ్మాయి? పాపం వాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్న గేమ్లో
ఉల్లిపాయ పొట్టు, ఉల్లిపాయ పొట్టు తీసేసరికి ఏడుపు వచ్చేస్తుంది.
ఎంత ఘాటు ఉన్నాయో తెలుసా ఇయ్యి అసలు ఈరోజు ఇయ్యి
యాక్చువల్లీ ఓట్స్ చేసుకుందాం అనుకున్నా, మన ఈయన బయటికి వెళ్ళి వచ్చారుగా, ఆ రోజు నైట్ ఏం తినలేదనమాట. అక్కడ మంచిగా బిర్యానీ తినొచ్చారంట, గ్యాస్ పట్టేసినట్టు ఉందని చెప్పి ఇంకా ఆ రోజు ఏం తినలేదు నైట్. సో ఇంకా ఒక ప్యాక్ వండుకున్నా కానీ ఇంకెన్ని ఉన్నాయని చూసుకోవాలి నేను. రెండే ఉన్నాయి, ఇప్పుడు 2 చేసుకున్నా మా ఇద్దరు చాలు, ఎందుకంటే చిన్న ప్యాక్స్ కదా,
10 రూపీస్.
చాలు అనమాట. ఇంకా సర్లే మ్యాగీ ఉంది చేయనా అంటే చేయమన్నారు, అంతే.
అదే స్నాక్ టైం లాగే పనికి వస్తుంది, ఫుడ్ లాగా పనికిరాదు అది.
అంటే ఇప్పుడు ఎంతో కొంత కొంచెమే ఖాళీ ఉంది కదా పొట్టలో అన్నట్టు ఓట్స్ అనుకున్నాం.
అది అనుకున్నాం
కానీ చూస్తే 2 ప్యాక్స్ ఉన్నాయి, ఇద్దరికి చాలు అనేసి ఇంకా మళ్ళీ ఇదిగోండి మ్యాగీ అయితే ఒక 4 ప్యాక్స్ ఉన్నాయిలే అని చెప్పి మ్యాగీ స్టార్ట్ చేస్తున్నాం. ఎగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఎగ్ మ్యాగీ.
మనం దొరకలా.
మొన్న చూసాను పాస్తా కూడా ఉంటుంది కదా, ఏంటి ఇన్స్టాంట్ పాస్తా తెచ్చుకుంటా ఇప్పుడు.
అవును, పాస్తా కూడా ఇన్స్టాంట్ పాస్తా. అసలు పాస్తా హాఫ్ కేజీ ప్యాకెటే ఉన్నట్టుంది ఇంట్లో, మనం చేసుకోవట్లా.
అవును ఉంది.
అది శాకిరి కొంచెం ఊరగబెట్టి కట్ చేసి
ఇంకా ఆ పాస్తా మొన్న చూసాం, పాస్తా ఓట్స్ రెండు చూసాం, కానీ స్టాక్ లేదో ఏమో ఇంకా లేదనమాట. ఇంకా అందుకని తెచ్చుకోవాలి, ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలి.
సిటీ వెళ్తే అక్కడికి వెళ్దాం డాకు మహారాజ్ దగ్గరికి.
ఏంటిది
అదే బాలకృష్ణ ఓపెన్ చేసింది కదా
ఏం మాల్ అది, ఏదో ఉంది గుర్తురాట్లా నాకు.
డిమార్ట్,
ఏ కాదు అదేదో
నేషనల్ మార్ట్ కాదు, నేషనల్ మార్ట్ అంటే సంగారెడ్డి.
ఏమో గుర్తులేదు నాకు, మొన్నటిదాకా ఉందిలే కానీ ఏమో వెళ్ళలేదు లేదుగా అన్నట్టు మర్చిపోయాను.
దాని పేరు యూనిక్
ఏదో అట్లా బాలకృష్ణ అప్పుడు ఓపెన్ చేశాడు ఎక్కడ
అన్లిమిటెడ్ ఇస్నాపూర్ పటాన్ చెరువు దగ్గర.
ఎక్కడో అయితే పటాన్ చెరువు దగ్గర అంట. సో దానికి వెళ్దాము, ఎందుకంటే సంక్రాంతికి ఎట్లయినా ఒక రోజు హాలిడే తీసుకోమన్నాను. ఇంకా హైదరాబాద్ అంటే తెలిసిందే కదా, ఇలాంటి పండుగలు పబ్బాలు అప్పుడే ఖాళీ అయ్యిద్ది, మామూలు అప్పుడు ఖాళీగా ఉండదు కాబట్టి అప్పుడు ప్లాన్ చేద్దాం అనేసి సంక్రాంతికి వెళ్దాం అనేసి అనుకున్నాము. కాకపోతే ఏమైందంటే ఏది ఫిక్స్ కావట్లే. మేము తిరుపతి అనుకున్నాం, మళ్ళీ అది ఆగేటట్టుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదో కొత్త వైరస్ అంటున్నారు, పిల్లలకి ఎక్కువ ఇదే ఇదే అంటున్నారు కదా. సో అది ప్లాన్ అయితే ఆగేలాగా ఉంది, ఏది సెట్ కావట్లేదు.
కొంతమంది ఫేక్ అంటున్నారు, కొంతమంది నిజం అంటున్నారు.
నిజం అంటున్నారు
దాన్ని ఇంకా ఫిక్సా క్యాన్సిలా అనేది లేదు, తెలియదు ఇంకా.
అనేది కూడా క్లారిటీ లేకుండే మాకే. ఇంకా అందుకనేసి ఇంకా సరే ఒకవేళ అది క్యాన్సిల్ వాల్యూ మాట అయితే అది క్యాన్సిల్ అయితే కనుక అత్తయ్య గారు వాళ్ళు ఇటు రమ్మన్నాం మేమే.
వాల్యూ హైపర్ మాట కదా,
ఎందుకంటే
పిల్లగాళ్ళు సరదా తిరిగినట్టు ఉంటుంది.
సిటీ మొత్తం ఖాళీగా ఉంటుంది కదా, అవసరమైతే ఒక కారు మాట్లాడుకుని ఆ 4 రోజులు తిరుగుదాంలే అన్నట్టు రమ్మన్నాము.
ప్లస్ ఇక్కడ పోయినసారి ఇక్కడికి వచ్చినప్పుడు వదిన కూడా ఇక్కడ మొక్కు ఉన్నాం చాముండేశ్వరి దేవి దగ్గర.
అవును, మొక్కుంది. దర్శించుకుంటా అని చీర కూడా అనుకుంటా, ఏమో మొక్కు ఐడియా లేదులే కానీ మొక్కున్నట్టయితే ఐడియా ఉంది కానీ ఏం మొక్కుందో నాకు అంత ఐడియా లేదు, ఏం పగలదులే కానీ
చీర సంగతి సంవత్సరం లోపల అది పగలగొట్టు. పోయినసారి అంతా పగలగొట్టు అప్పడాలు వేసి ఇప్పుడు దిగి దిగి ఓర్ని.
అది. అయితే ఇంకా అది సంగతి. ఇప్పుడు రమ్మన్నాము, వాళ్ళకి కుదిరితే వస్తాను, లేదంటే లేదు. అంటే ఏది ఫిక్స్ కావటానికి అవ్వట్లేదు అనమాట. మెయిన్ ఈ వైరస్ పేరు చెప్పేసరికి ఏది ఫిక్స్ అవ్వలేకపోతున్నాము, అందుకని ఆగామన్నమాట. చూసుకొని వాళ్ళు రాకపోతే
ఇక్కడ చాముండేశ్వరి జోగిపేట జాతిరత్నాలు సినిమాలో షూటింగ్ తీసిన వీలేజ్ అదే
అసలు చాముండేశ్వరి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. మాకు లాంగ్ అని చెప్పి మేము వెళ్ళట్లేదు కానీ ఇప్పటికే ఒక 3 టైమ్స్ వెళ్ళాం.
పెద్దది. లాంగ్ అంటే 20 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది కానీ అప్ అండ్ డౌన్ 40 వద్దు. కానీ ఆ ఊరు పోయొచ్చినంత దూరం మధ్యలో ఏమి ఉండవు అసలుకి, చూడటానికి కూడా ఉండదు.
ఏం ఉండవు, పంట పొలాలు తప్ప ఏమీ ఉండవు అనమాట.
ఏదో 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 ఎన్ని కిలోమీటర్లు పోయినట్టు ఉంటుంది అసలుకి.
వెళ్ళేటప్పుడు పర్లేదులే కానీ అంటే మేము మ్యాక్సిమం ఈవినింగ్ స్టార్ట్ అవుతాం కాబట్టి వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది. అంటే కొంచెం సన్సెట్ టైం కాబట్టి బాగుంటుంది అనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం భయం భయంగా భయం భయంగా ఉంటుంది.
వచ్చే టైంలో అసలుకి లైటింగ్ స్తంభాలు ఉండవు, ఊర్లు ఉండవు,
మన హెడ్ లైట్ తప్ప ఇంకా ఏమీ ఉండవు అనమాట లైట్లు. అటు నుంచి
ఆ రోడ్డు టర్నింగ్లు టర్నింగ్స్.
వచ్చే వెహికల్స్ కూడా చాలా తక్కువ, అందుకని ధైర్యం చేసి ఎక్కువ వెళ్ళము. ఇప్పటికీ ఒక 3 టైమ్స్ వెళ్ళినట్టున్నా. ఓసారి నార్మల్గా చూద్దామని వెళ్ళాము, తర్వాత అత్తయ్య గారు వాళ్ళు వస్తే ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాము.
కాదు కాదు, ఒకసారి వెళ్ళినప్పుడు దండం పెట్టుకున్నాం మనం. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత కన్జ్యూమ్ అయింది నీకు.
కాదు
కన్జ్యూమ్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాం.
కాదు, కన్సీవ్ అయ్యాకనే వెళ్ళాం. కన్సీవ్ అయ్యాకనే వెళ్ళాం. ఆ తర్వాత అత్తయ్య గారు వాళ్ళు వస్తే ఆ గుడి బాగుందంటే మనందరం, మా నాన్న కూడా వచ్చాడు అప్పుడు, అందరం కలిసి వెళ్ళాం. అప్పుడు మళ్ళీ ఇట్లా అబ్బాయి పుడితే వస్తామని చెప్పి అప్పుడు మొక్కుకొని మూడోసారి మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాం. అది 3 సార్లు వెళ్ళాం అనమాట ఇప్పటికి.
చీర పెట్టినప్పుడు మీ నాన్న కాదు వచ్చింది?
ఆహా కాదు, అప్పుడు మనం అవన్నీ తిరిగాం ఊర్లు గుర్తుంది. సారీ హైదరాబాద్ సిటీలో తిరిగాంగా, అప్పుడు వెళ్ళాం మరి.
అవునవును.
అది అప్పుడు వెళ్ళాం అనమాట. ఇంకా అది అప్పటి నుంచి మళ్ళీ మొక్కు తీరిన తర్వాత వెళ్ళటానికి కుదరలేదు. అంటే కుదరలేదని కాదులే కానీ మెయిన్ దూరం వీడిని ఆ చలిలో వేసుకొని వెళ్ళాలి, ఆ డార్క్ ప్లేసెస్లో ఎందుకులే వచ్చిందని.
అటు పోతే ఇంకేం ఉండదు అక్కడ.
అవును
మంజీరా డ్యామ్ ఉంటుంది వాటర్ ఉండవు అనుకుంటా.
పైగా ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు ఇంకా గుడిని. అది మామూలుగా అంటే పెద్ద ల్యాండే కానీ డెవలప్మెంట్ లేకుండే ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. మనం పోయినాక చెడ అంత డెవలప్ అయింది వాళ్ళకి. మనం ఫస్ట్ టైం పోయినప్పటికి
అవును, ఫస్ట్ టైం వెళ్ళినప్పటికీ ఇప్పటికే చాలా డెవలప్ అయింది. అబ్బా చేపీకుతుంది అబ్బాయి.
మళ్ళీ నిన్న వీడియో వచ్చింది, నిన్న ఇన్స్టాగ్రామ్లో మళ్ళీ
అవునవును, మేము అప్పటికి
శక్తిపీఠంలో ఒక పీఠం అంటే ఇక్కడ గుడి ఉందంట.
యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని అనుకోలేదు, స్టార్ట్ చేయలేదు కూడా.
ఎన్ని వీడియోస్ మిస్ అయ్యాను.
అసలు 1 year క్రితమే స్టార్ట్ చేసి ఉంటే A to Z, A to Z అసలు ఎంత బాగుండేది, ఈ పాటికి ఎంతో కొంత రీచ్ వచ్చేదేమో అనిపించింది.
అల్లం పేస్ట్ వేయాలా? వేయాలా?
కానీ ఇప్పుడు ఏ ట్రిప్స్కి వెళ్ళట్లేదు కాబట్టి కుదరట్లేదు అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళి కన్ఫర్మ్ చూపిస్తాం అన్ని ట్రిప్స్.
రామ్ సేట్జీ, రామ్ రామ్,
బొట్టు నేను అడ్డంగా పెట్టుకుంటే నిలువు బొట్టు చేసుకున్నాడు ఆడు.
రామ్ రామ్ సేట్జీ, చంపక్లాల్ సేట్జీ. బొట్టు చెవు పోగు మానవాడి ఉన్నట్టున్నావు.
కానీ ఇప్పట్లో పట్టించుకోవట్లేదు. కానీ ఇదివరకు అసలు ఆ దశావతారం సినిమా చూసాకనే అర్థమైంది మనకి అసలు అడ్డబొట్టు నిలువు బొట్టు అని ఉంటాయా అన్నట్టు.
అడ్డబొట్టు నిలువు బొట్టు. అవును,
ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదులేండి, ఏదైనా ఒకటే.
అక్కడ టీవీలో మిస్ అయినా ఇక్కడ పెట్టుకొని చూసుకుంటా వంట చేస్తున్నాం.
అవును,
నూడిల్స్ ఎగ్ రెండు కలిపి egg noodles, Maggi egg noodles అనమాట. శ్రీలత మామూలుగా ఉండదు, శ్రీలతతో వెరైటీస్
ఏ వేరే ఏ టైప్ అయినా చేస్తారా ఎవరన్నా? నాకైతే నిజంగా తెలియదు, నేను ఇట్లే చేస్తా ఇప్పుడు.
తెలీదు. Egg noodles, egg Maggi
Egg fry లా చేసేసి మ్యాగీని ఇందులో కలిపేసి ఓ 2 minutes అట్లా కుక్ చేయనిస్తాను నేనైతే. మరి అందరూ నాకు తెలియదు
variety
ఎట్లా చేస్తారు. పోనీ నువ్వు చెప్పు.
తెలీదు నాకు.
మరి తెలియనప్పుడు నువ్వు నన్ను ఎక్కిరియకూడదు, తప్పది కాదు రిక్కి. చెప్పు, నువ్వు నాకు సపోర్ట్ చేయరా అప్పుడప్పుడైనా?
వాడు మాట వస్తే నీకే,
నాకేం తెలియనట్టు అన్నట్టు నోరు తెరిచి చూస్తున్నాడు.
మాట వస్తే నీకే సపోర్ట్ చేస్తున్నాడు కంపల్సరీ, నీకే సపోర్ట్ చేస్తాడు. అమ్మకే అమ్మకే చేస్తావు కదా బంగారం నువ్వు.
వాడికి ఇదివరకు పుష్ప మూవీ, ఇదివరకు పుష్ప సాంగ్స్ ఇష్టం కదా.
నవ్వుతుండు.
రీసెంట్ ఫేవరెట్ ఎందుకు
కాలేజు కళ్ళజోడు కాలేజీ.
క్లూ ఇవ్వనా? Lucky favourite song.
ఓహో, I'm very good girl,
అసలు ఆ పాట వస్తే కదలట్లా, ఇట్లా కూర్చొని టీవీ చూస్తాడు. ఉదయం స్నానానికి తీసుకెళ్ళా
I'm very good girl, I'm very good girl.
పాట స్టార్ట్ అయిందంట. తెచ్చేలోపు అయిపోతుంది. డోర్ వేస్తుంటే ఇట్ట తొంగి తొంగి ఇట్ట చూస్తున్నాడు పాటకేసి.
పాడు I'm very good girl.
అంత ఇష్టం వాడికి ఆ సాంగ్. ఇప్పుడు వాళ్ళకి మారుతూ ఉంటాయేమో ఫేవరెట్ సాంగ్స్ అట్లా.
అవును,
నా స్టైల్ ఆఫ్ ఎగ్ మ్యాగీ అయితే అయిపోయింది. మీ స్టైల్ ఏంటో మీరు మెసేజ్ చేయండి, ఈసారి ట్రై చేస్తా. రోజు ఇది ఒక డ్యూటీ అవుతుంది అనమాట, ఆ బాటిల్స్ కడుక్కోవడం, పాల బాటిల్స్. అసలు ఇంత ఒక్క 2
ఒక్క డ్రాపే, 2 డ్రాప్స్
డ్రాప్స్కి అంత వస్తుందో నురగైతే అసలు. కానీ క్లీన్ మాత్రం సూపర్ అవుతుంది.
నీట్గా అయిపోతుంది, జిడ్డు పోతుంది, మంచి స్మెల్ వస్తుంది. అట్లా పాలు కూడా ఇరిగిపోవట్లేదు రోజు బాటిల్స్.
అవును, వీడు నన్ను అతుక్కొనే కూర్చున్నాడు, నిద్ర వచ్చి ఏమో,
మళ్ళీ ఇక్కడ సింక్ చూపి, ఒక్కసారి సింక్లో చూపి అసలు ఎంత దురద వచ్చిందో.
అందుకనే ఆయన చేస్తున్నాడు.
సింక్ నిండిపోయింది నాకు తెలిసి, చాలా తక్కువ వేసి ఇందాక
అసలు మనం ఆ పాత కుంకుమే వాడుతున్నాం కదా, షింకు మొత్తం రంగు రంగు అయిపోతుంది అనమాట, పాడైపోతుంది. ఉదయం కూడా రుద్ది అయినా పోలేదు.
నొరగ మొత్తం అంతా సోన్సింగ్ నిండేటట్టుంది. నీ అక్క ఇదేదో వేసి కొంచెం షింక్ కూడా కడిగితే అయిపోద్దేమో. మా అబ్బాయి గోల అయితే మళ్ళీ మొదలైందనమాట. ఇప్పుడు అప్పుడే పడుకోడు.
మేము ఏదో పడుకున్నాం.
అబ్బో పడతావు రోయ్. ఆడి గోళ్ళ ఆడే ఉంటాడు, మన గోల పట్టించుకోడు అనమాట. ఇంకా చూడండి పట్టుకున్నా కూడా వెళ్ళిపోతానే ఉన్నాడు, ఆగడు అసలు.
ఆగడు దూకుడు ఒక్కడు ఒక్కడు
అన్నీ వాడే. బొట్టు అసలు భలే కొత్తగా ఉన్నాడు. ఈ సిరీస్ ఏంటో కానీ సాగదీస్తూనే ఉన్నాడు. ఇంకా బోర్ కొట్టట్లేదులే.
అంటే బోరు కొట్టట్ల సాగదీసిన.
ఇంకా ఎపిసోడ్ ఉన్నారు, 2 ఎపిసోడ్లు ఉన్నాయన్నమాట, చూడాలి. సర్లే రేపు చూద్దాంలేనైతే ఇంకొచ్చేసాను నిద్రపోదామని.
సరే.
అద్దంలో చూసుకొని మురిసిపోతున్నాడు, నేను మధ్యలో చూస్తున్నానని నన్ను చూసి నవ్వుతున్నాడు అనమాట. అది అడ్డు పెట్టుకొని మరి చూసుకుంటాడు.
బూచ్.
ఇప్పుడు ఏదో పడింది, టానిక్ల మీద పడ్డట్టుంది. అందులో సగం అయిపోయిన టానిక్లే తీసి పడేయకుండా అక్కడ ఉంచా, తీయాలి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. అన్నట్టు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.